దేవునికి మహిమ కలుగును గాక. సహోదరులారా, మోషే తన మందను మేపడానికి హోరేబు పర్వతం మీదకి వచ్చినప్పుడు ఒక పొద మండుచూ ఉంది, కానీ పొద కాలిపోవటం లేదు. ఏంటా విచిత్రం అని చెప్పేసి ఎదురుగా వెళ్ళి చూస్తూ ఉండడానికి వెళ్ళేటప్పుడు అక్కడి నుంచి ఒక శబ్దం వినబడుతుంది. మోషే మోషే అని ఒక స్వరం వినబడుతూ ఉంది. ప్రియమైన సహోదరుడా, అది పరిశుద్ధమైన స్థలము, చెప్పులు విడిచిరా అనేసి అంటుంది ఆ స్వరము. ఆ స్వరము ఎవరు ఎవరు నువ్వు అని అడిగితే, నేను నీ తండ్రి దేవుడును, అబ్రాహాము దేవుడును, ఇస్సాకు దేవుడును, యాకోబు దేవుడును అంటాడు ఆయన. చూడండి, ఎప్పుడైనా నువ్వు దేవుని బిడ్డగా ఉండి దేవుని నమ్ముకొని ప్రభునందు ఆనందిస్తున్న నీవు ఈ స్వరం ఎప్పుడైనా విన్నావా? నిన్ను పేరు పెట్టి ప్రభువారు పిలిచినట్టుగా కానీ, నీకు పని అప్పగించినట్టుగా కానీ, ఏ రోజైనా ఒక దర్శనం ద్వారా కానీ, కళ ద్వారా కానీ, డైరెక్ట్గా మరి ఒక స్వరం ద్వారా కానీ, దేవుని మాటల ద్వారా కానీ, హెచ్చరిక ద్వారా కానీ, ప్రేరేపణ ద్వారా కానీ విన్నావా? అయితే మోషేని దేవుడు పిలుస్తూ అంటాడు, మోషే మోషే అని పిలుస్తున్నాడు. అయితే చిత్తం ప్రభువా, ఎవరు నువ్వు అనేసి అంటే, అందుకంటాడు, నా దగ్గర రావద్దు, నేను మీ అబ్రహాము దేవుడును, ఇస్సాకు దేవుడిని, తండ్రి దేవుడిని, యాకోబు దేవుడిని అంటున్నాడు. అయితే ఐగుప్తులో ఉన్నటువంటి నీ ప్రజలు నువ్వేమొచ్చి ఇక్కడ మిద్యాను దేశంలో నువ్వు ఉన్నావు, హోరేబు పర్వతం మీద మందలు మేపుకోవడానికి వచ్చావు. నీ ప్రజలు, అదిగో నా ప్రజలు అక్కడ ఐగుప్తు దేశంలో నిట్టూర్పులు విడుస్తున్నారు, మొరలు పెడుతున్నారు, రక్షించడానికి రావా అని అంటున్నారు. కాబట్టి నిన్ను పంపిస్తాను, నువ్వు అక్కడికి వెళ్ళు. వాళ్ళ బాధలు చూశాను నేను, వాళ్ళ నిట్టూర్పులు చూశాను నేను, అందుకోసం నేను దిగి వచ్చాను నీతో మాట్లాడడానికి అనేసి అంటే అంటున్నాడు. అయితే ఏమని చెప్పాలి ప్రభువా? అది వాళ్ళ పేరు ఏం పేరు అడిగితే ఏం చెప్పాలి ప్రభువా అని అంటే, నేను ఉన్నవాడును అనువాడునై ఉన్నానని చెప్పు. దేవుని పేరేంటండి? ఉన్నవాడు అనువాడు. ఉన్నవాడు అనువాడునని చెప్పు అంతే. ఆయనకి నేను ఎందుకంటే ఉన్నవాడును అనువాడును, సర్వశక్తి గల దేవుడును, నీ తండ్రి దేవుడును, నీ యొక్క తండ్రి అయిన పితరుడైన అబ్రాహాము, ఇస్సాకు, యాకోబు దేవుడును అనేసి తనను తానుగా మోషేకి మరొకసారి పరిచయం చేసుకునేటప్పుడు ఆయన అంటాడు, అయ్యా నేను మరి అక్కడికి వెళ్ళలేనయ్యా, నేను నత్తివాడిని ప్రభువా, నేను మాట మాంద్యం కలిగిన వాడినయ్యా, నేను ఎలాగ రాగలను, వాళ్ళు ఎలా విడిపించగలను, వాళ్ళు కొన్ని లక్షల మంది అయిపోయారయ్యా, నా మాట వినేవాడు ఎవరు ఉంటాడయ్యా అనేసి అంటే, లేదు నేను పంపిస్తాను, నేను గొప్ప తీర్పులు తీర్చుకొని అక్కడి నుంచి అందరినీ కూడా రప్పిస్తాను, నువ్వు బయలుదేరి వెళ్ళు అనేసి మోషేతో అన్న దేవుడు ఈరోజు నిన్ను నువ్వు మందలు కాసుకుంటున్నావో, గొర్రెలు కాసుకుంటున్నావో, చదువు లేదని ఎక్కడో తాపి పని చేస్తున్నావో, కంపెనీలో చేస్తున్నావో, సర్కారు వారు ఉద్యోగం చేస్తున్నావో, ఓ ప్రధానమంత్రిగా ఉన్నావో, లేకుంటే ఒక బానిసగా ఉన్నావో, ఒక ప్యూన్గా ఉన్నావో, ఏ స్థితిలో ఉన్నా దేవుడు నిన్ను పిలవడానికి సిద్ధంగా ఉన్నాడు. దేవుడు నిన్ను వాడుకునేటప్పుడు అదే స్థితిలో నుంచి నువ్వు లేచి రావచ్చి ఆ నీ ప్రజలను రక్షించడానికి, నీ వాక్యం, ఆయన వాక్యం ప్రకటించడానికి, ఆయన సువార్తను జనన పునరుత్థానం ప్రకటించడానికి దేవుడు నిన్ను వాడుకునేటప్పుడు బయలుదేరు సహోదరుడా, బయలుదేరు. మోషే ఎన్నో సాకులు చెప్తూ ఉన్నాడు, అన్ని సాకులకి సమాధానం ఇస్తూ ఉన్నాడు, అనేక కార్యాలు అద్భుత కార్యాలు చేస్తానంటున్నాడు. కానీ దేనికి కూడా ఆయన వల్ల పడకపోతే నీ అన్న అయినటువంటి అహరోను తీసుకుని వెళ్ళు అనేసి అంటాడు. అయితే మరి మోగవాడిని అంటున్నావే, నేను మోగవాడిని అంటున్నావు, మరి మానవునికి నోరిచ్చేవాడు నేనే కదా. మోగవాడిని, చెవిటివాడినే కానీ, దృష్టి గలవాడినే కానీ, గుడ్డివాడినే కానీ పుట్టించిన వాడిని నేనే కదా. మరి నేను నీ నోటికి తోడే ఉంటాను, వెళ్ళు అంతే. నీకు ఏది బోధించిందో అదే నీకు చెప్తాను, నువ్వు వెళ్ళిపో, నువ్వే బోధించవసరం లేదు, నీ నోటికి నేను తోడుగా ఉంటాను అంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని కుమారుడా, కుమార్తె, సేవకుడా, సేవకురాలా, దేవుని పని చేయడానికి ఇష్టపడిన సువార్థికులా, సువార్థికురాలా, దేవుని బిడ్డలారా, ప్రియులారా, దేవుని మాటలు శ్రద్ధగా శ్రద్ధగా వినండి. ఇదిగో మీరే భయపడవసరం లేదు, మీరేం మాట్లాడవలసింది నేను మాట్లాడుతున్నాను, అక్కడికి నిలబడి నేను వాడుకుంటున్నాను అంటున్నాడు. ఈరోజు నువ్వు సిద్ధపడితే దేవుడు మోషేని నేను వాడుకోవడానికి సిద్ధపడుతూ ఉన్నాడు. నిన్ను నీ కుటుంబాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.